So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఎడ్యుకేషన్ న్యూస్కి అందరికీ స్వాగతం. మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి డిఎస్సికి సంబంధించి రావడం జరిగింది. డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు ఏంటని చెప్పేసి మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది కదా. అసలు దీనిలో సాధ్య అసాధ్యాలు ఏంటనేది ఒకసారి క్లారిటీగా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమమే అమలవుతున్నందున ఇక నుంచి నిర్వహించే డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్షతో పాటుగా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు నిర్వహించాలని ఇక్కడ చూడండి క్లారిటీగా ఏమంటున్నారంటే, ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్షతో పాటుగా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ యోచిస్తుంది. పాఠశాల స్థాయిలో పిల్లలకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అందించేందుకు టీచర్ల ఎంపికలో ఈ పరీక్షను నిర్వహించాలని భావిస్తుంది. దీనిపై ఇంకా స్పష్టత రాలేదు దీనిపై ఇంకా స్పష్టత రాలేదు ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమం అమలు చేస్తున్నందున టీచర్ల ఎంపికలో ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్ష నిర్వహించాలని ఇటీవల న్యాయస్థానంలో ఫిల్ దాఖలైంది. ఇప్పటి వరకు కేవలం ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్ టీజీటీ, మనకి టీజీటీ పోస్టులకు సంబంధించి, పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లకు సంబంధించి, ప్రిన్సిపల్కి సంబంధించి అసలు ఎందుకయ్యా ఈ టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్కి మాత్రమే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టారు అనేది ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, టీజీటీ కానీ పీజీటీ కానీ ప్రిన్సిపల్ కానీ ఇక్కడ నాన్ లాంగ్వేజెస్ మాత్రమే. ఓకే, లాంగ్వేజెస్కి మళ్ళీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు. అంటే ఇంగ్లీష్ వాళ్ళకి ఎలాగో లాంగ్వేజ్ కాబట్టి అక్కడ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉండదు. తెలుగు వాళ్ళకి అది లాంగ్వేజ్ ఎగ్జామ్ కాబట్టి అక్కడ కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు. హిందీ వాళ్ళు ఉంటే హిందీకి సంబంధించి అక్కడ కూడా లాంగ్వేజ్ కాబట్టి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉండదు. ఎవరికి ఉంటుందయ్యా? నాన్ లాంగ్వేజెస్ ఎవరైతే సోషల్కి సంబంధించి కానీ, బయాలజీకి సంబంధించి కానీ, ఇక మనకి మ్యాథ్స్కి సంబంధించి కానీ, ఫిజికల్ సైన్స్కి సంబంధించి కానీ, ఈ విధంగా ఏవైతే సబ్జెక్టులకు సంబంధించిన నాన్ లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఎక్కడ టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. అక్కడ ఎగ్జామ్ నాన్ లాంగ్వేజెస్కి సంబంధించి ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ఏం పబ్లిష్ అయింది ఆర్టికల్? డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు ఏంటని చెప్పేసి మనకి ఆర్టికల్ పబ్లిష్ చేశారు. ఇక్కడ మనం నిశితంగా పరిశీలన చేసినట్లయితే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి ప్రస్తుతం పాఠశాలల్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మాధ్యమాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ విషయానికి వచ్చినట్లయితే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మాధ్యమాలు కూడా ఉన్నాయి. ఓకే, ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్ష అనేది ఓకే, కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ అనేది టెస్ట్ చేసుకోవడానికి ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్ కింద బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్ష అనేది పెట్టుకోవడం తప్పులేదు. ఇక్కడ ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్ష పెట్టారంటే, ఓకే, ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్ష పెట్టారంటే తెలుగు భాషా ప్రావీణ్య పరీక్ష కూడా కంపల్సరీగా పెట్టి తీరాల్సిందే. Okay, note this point. ఇక్కడ ఎస్జిటికి కానీ, ఎవరికండి, ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి కానీ, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టారంటే తెలుగు ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎందుకు పెట్టరు? ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టారంటే తెలుగు ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎందుకు పెట్టరు? ఈ పాయింట్ మెయిన్గా తెరపైకి వస్తుంది. ఓకే, ఆల్రెడీ టెట్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది ఒక లాంగ్వేజ్ కింద ప్రతి ఒక్కరు చదువుతున్నారు, ఎస్జిటిలో కానీ స్కూల్ అసిస్టెంట్లో కానీ. ఇక ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టవలసిన అవసరం ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి ఎట్టి పరిస్థితుల్లో తారసపడదు, అవసరం లేదు. ఎందుకంటే already teacher eligibility test TET exam రాసేటప్పుడు ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది వన్ ఆఫ్ the subject కింద ఉంది కాబట్టి అక్కడ కవర్ అవుతుంది. ఇక్కడ ఎటొచ్చి ఏ పరీక్ష పెట్టుకోవడానికి అవకాశం ఉంది వీళ్ళకి? Basic computer knowledge. Okay, yes, మీరు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి టెస్ట్ చేయాలంటే ఒక ప్రొఫిషియన్సీ ఎగ్జామ్ కింద వంద మార్కులకి ఈ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని బైలింగ్వల్లో కండక్ట్ చేసుకోండి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఈ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి హండ్రెడ్ మార్క్స్కి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కింద S C S T B C physically handicapped క్యాండిడేట్లకు ఒక ముప్పై మార్కులు, ఓసీ క్యాండిడేట్లకు ఒక ముప్పై ఐదు మార్కులు వచ్చే విధంగా ఈ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఎగ్జామ్ని మీరు కండక్ట్ చేసుకుని ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. అభ్యర్థులందరికీ ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే ఎస్జిటిలో కానీ స్కూల్ అసిస్టెంట్లో కానీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టడం అసాధ్యం. ఎందుకంటే ప్రస్తుతం మన పాఠశాలలు అనేవి మన మన రాష్ట్రం అనేది తెలుగు రాష్ట్రం, చదువుకునే మీడియం వచ్చేసరికి తెలుగు మీడియం, ఆంగ్ల మాధ్యమం రెండు కూడా మనకి స్కూళ్ళలో బైలింగ్వల్లో టెక్స్ట్ బుక్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి వన్స్ వీళ్ళు ఏదైనా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టాలని ఆలోచన చేయాలన్నా ఖచ్చితంగా తెలుగు ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా పెట్టవలసి ఉంటుంది. ఓకే, ఇంగ్లీష్కే కాదు ప్రాధాన్యం, తెలుగు ప్రొఫిషియన్సీ టెస్ట్కి కూడా ప్రాధాన్యం ఇవ్వవలసి ఉంటుంది. ఎక్కడండి? ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ విషయంలో. అందువల్ల మీరు ఆ విషయం గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, దీని గురించి మీరు వరి కావాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైతే తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారో మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో ఎయిటీ పర్సెంటేజ్ తెలుగు మీడియం అభ్యర్థులే ఉంటారు. కేవలం ఇప్పుడిప్పుడే డిఎడ్ బిఎడ్ కోర్సులు చేస్తున్న వాళ్ళలో ట్వంటీ పర్సెంటేజ్ వరకు కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కొత్తగా ఎంటర్ అవుతున్నారు. అందువల్ల ఏంటంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టినట్లయితే తెలుగు ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా పెట్టాలనే నినాదం వస్తుంది కాబట్టి దీని గురించి ఇప్పట్లో తేలే విషయం అయితే కాదు. భవిష్యత్తులో ఎప్పుడైనా ఒక పది సంవత్సరాల తర్వాత దాని గురించి ఏదైనా కదలికలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గుతున్న విద్యార్థులు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల చేరిక ప్రతి సంవత్సరం తగ్గుతున్నాయి. అన్ని విద్యార్హతలు ఉన్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో సైతం ప్రైవేటు పాఠశాలల పట్ల ఆకర్షితులవుతున్నారు. ఇంటర్మీడియట్లు, డిగ్రీలు, అదేవిధంగా టెన్త్ క్లాసులు ఎవరైతే పాస్ అయి ప్రైవేటు పాఠశాలలో చెప్తున్నారో అక్కడికి విద్యార్థులు ఎందుకు ఎగబడుతున్నారయ్యా? అన్ని అర్హతలు ఉండి teacher eligibility test, T E T qualify, డిఎస్సిలో ప్రతిభ కనపరిచి మరి ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు డెవలప్ అవడం లేదు అనేది కూడా మనకి ఇక్కడ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది చూడండి. ఏకోపాధ్యాయ పాఠశాలలు కూడా ఏకోపాధ్యాయ పాఠశాలలు కూడా రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్నాయి. ప్రభుత్వం ఇటీవల మెగా Dsc పేరుతో దాదాపుగా పదిహేను వేలకు పైగా పోస్టుల భర్తీని అయితే పూర్తి చేసింది. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా పదివేల ఉపాధ్యాయు పోస్టులు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. ఓకే, ఇక్కడ క్లారిటీగా ఒక పాయింట్లో మెన్షన్ చేశారు చూడండి. దాదాపుగా పదిహేను వేలకు పైగా పోస్టులు భర్తీ చేసినప్పటికీ ఇంకా పదివేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం. కావున ప్రభుత్వం ఉపాధ్యాయుల కొరతను కూడా తీర్చవలసి ఉంటుంది. ఏకోపాధ్యాయ పాఠశాలల ద్వారా గుణాత్మక విద్య సాధ్యం కాదు. ప్రతి పాఠశాలలో కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచవచ్చు. అంటే ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యా బోధన జరగాలంటే టీచర్ల కొరత లేకుండా చేయాలి. దాదాపుగా ఇప్పటికే ఒక పదిహేను వేల టీచర్ పోస్టుల భర్తీ జరిగింది. కొంతమేర కొరత తీరినప్పటికీ మనకి రిటైర్మెంట్లు చూసుకున్నట్లయితే వేల సంఖ్యలోనే, వందల సంఖ్యలో కూడా కాదు, రిటైర్మెంట్స్ అనేవి వేల సంఖ్యలో జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. గత ప్రభుత్వంలో రిటైర్మెంట్ అవ్వకుండా రెండు సంవత్సరాలు ఏజ్ పెంచిన నేపథ్యంలో ఒక్కసారిగా ఇప్పుడు రిటైర్మెంట్లు జరుగుతున్నాయి, వేల సంఖ్యలోనే రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి రిటైర్మెంట్ ఖాళీలు కూడా భారీ సంఖ్యలోనే ఉంటాయి. అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని కూడా గమనించాలి. చాలామంది సార్ రెండు వేల పోస్టులు అని చెప్పేసి పబ్లిష్ చేశారు, ఏంటి కథ అని చెప్పేసి కూడా చాలామంది కంగారు పడ్డారు. మనకి రెండు వేల రెండు వందల అరవై పోస్టులు స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం పొందేశాయి. ఏ పోస్టులు? స్పెషల్ డిఎస్సికి సంబంధించి రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం ఆల్రెడీ పొందేసింది. కాబట్టి దాని గురించి మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మనకి నెక్స్ట్ Dsc అనేది స్పెషల్ Dsc పోస్టులతో పాటుగా నార్మల్ Dsc పోస్టులు కలుపుకుని ఒకే నోటిఫికేషన్లో ఇచ్చే ప్లానింగ్ అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. కాబట్టి స్పెషల్ Dsc అంటే only special D Ed, special B Ed కోర్సులు చేసిన వాళ్ళు మాత్రమే అర్హులవుతారు. వాళ్ళు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి విద్యా బోధన చేసేందుకు స్పెషల్ Dsc జరుగుతుంది. ఇక నార్మల్ Dsc గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. రెండు వేల ఇరవై ఐదు నోబెల్ విజేతలు వైద్య రంగానికి సంబంధించిన ఎవరనేది, భౌతిక శాస్త్రానికి సంబంధించి, నెక్స్ట్ రసాయన శాస్త్రానికి సంబంధించి, నెక్స్ట్ సాహిత్యం శాంతికి సంబంధించి, అర్థశాస్త్ర విభాగానికి సంబంధించి ఆర్థిక శాస్త్రం, అర్థశాస్త్రం ఇవన్నీ కూడా టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను కాబట్టి అక్కడి నుంచి చెక్ చేయండి. ఇక నెక్స్ట్ మనకి విశాలాంధ్ర బ్యూరో న్యూస్ పేపర్లో కూడా టెట్కి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మెయిన్ మెయిన్ హైలైట్స్ మాత్రం కవర్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. టెట్కు కసరత్తు, సిలబస్లో మార్పులపై దృష్టి. ఇక్కడ సిలబస్లో మార్పులు అంటే టెన్త్ క్లాస్ సిలబస్పై క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్సిటిఈ మార్గదర్శకాల అమలు, జనవరిలో మరొక డిఎస్సి ఏమిటి, ఉపాధ్యాయ ఖాళీల సేకరణ అని చెప్పేసి మనకి విశాలాంధ్ర బ్యూరో అమరావతి న్యూస్ పేపర్లో మనకి ఈ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. ప్రతిసారి డిఎస్సికి టెట్కు న్యాయపరమైన చిక్కులు వస్తుండగా వీటిని అధిరోహించేందుకు చర్యలు తీసుకుంటుంది. టెట్ నోటిఫికేషన్ నిబంధనలో భారీ మార్పులు తేవాలని భావిస్తుంది. టెట్ అర్హతను జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి N C T E, National Council for Teacher Education మార్గదర్శకాలకు అనుగుణంగా అమలు చేయాలని అనుకుంటుంది. గతంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన ప్రతిసారి అభ్యర్థుల అర్హతలు, డిగ్రీ మార్కులు వంటి అంశాలపై న్యాయపరమైన సమస్యలు ప్రభుత్వానికి పెద్ద ఆటంకిగా మారాయి. డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలంటే ఉపాధ్యాయ కోర్సు చదివిన వారంతా TET, teacher eligibility test, TET అయితే క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఓకే, ఈ ఆర్టికల్లో మెయిన్ హైలైట్స్ అన్ని కూడా మీరు ఇక్కడైతే చెక్ చేయొచ్చు. ఇక్కడ టెట్లో వచ్చిన మార్కుల్ని ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజీ కింద డిఎస్సిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అధికారికంగా పదహారు వేల అధికారికంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులు మాత్రమే భర్తీ అయ్యాయి. ఇక ఉద్యోగం రాని అభ్యర్థులు అసంతృప్తి చెందకుండా జనవరిలో మరొక డిఎస్సి, నవంబర్లో మరొక టెట్ నోటిఫికేషన్ ఇస్తామని నారా లోకేష్ వెల్లడించిన విషయం విదితమే. ఈ డిఎస్సి భర్తీ ప్రక్రియలో కొన్ని రిజర్వేషన్ కేటగిరీల్లో అభ్యర్థులు లేనందున పోస్టులు మిగిలిపోయాయని చెప్పేసి కూడా దాదాపుగా ఒక నాలుగు వందలకు పైగా పోస్టులను అయితే చూపిస్తున్నారు. ఆ విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక మనకి మెయిన్గా ఇక్కడ హైలైట్ పాయింట్ ఏందయ్యా అనేది మనం మాట్లాడుకున్నట్లయితే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నాటికే రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఖాళీలు ఉన్నాయని, వాటిని వివిధ సాంకేతిక కారణాలతో వాటిని చూపించలేదన్న విమర్శలు వస్తున్నాయంటూ కూడా మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ క్లారిటీగా చూడండి. ఈ ఏడాది పదవి విరమణ చేసిన ఉపాధ్యాయులతో ఏర్పడిన ఖాళీలు రాబోయే డిఎస్సిలో కలవనున్నాయి. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నాటికే రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఖాళీలు ఉన్నాయి. వాటిలో వివిధ సాంకేతిక కారణాలతో వాటిని చూపించలేదన్న విమర్శలు వస్తున్నాయి. టెట్ నోటిఫికేషన్ విడుదలైన అనంతరం ఆ మేరకు అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారుల నుంచి ఖాళీల వివరాలను సేకరించే అవకాశాలు ఉన్నాయి. అంటే ముందుగా మనకి టెట్కి సంబంధించిన పరీక్ష పూర్తయిన తర్వాత పదమూడు జిల్లాల విద్యాశాఖ అధికారుల నుంచి, డిఈఓ ఆఫీసుల నుంచి ఖాళీల వివరాలను సేకరించి తదనుగుణంగా ఖాళీలను ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ టెట్ డిఎస్సి ప్రకటనలు వస్తున్న సమాచారంతో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా కూడా ఆశావాహులంతా కూడా సిద్ధం కావటంపై దృష్టి సారించారని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది.
ఓకే గైస్, ఇది దీనికి సంబంధించిన సమాచారం. ఇక ఫైనల్గా టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అనే అంశం చూసినట్లయితే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అంశంపై మనకి ఇంకెటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే రాలేదు. కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ నలభై ఐదు రోజుల గ్యాప్ ఉంటుందని ఒక ప్రణాళికను మీరు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళిపోవడం మంచిది. డిసెంబర్ ఎండింగ్ నాటికి ఎగ్జామ్స్ జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి మీరు పక్కాగా ప్లాన్ చేసుకుని చదువుకోవడం చాలా మంచిది. ఓకే, డిసెంబర్ ఎండింగ్ నాటికి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి మీరు సిద్ధం కండి. ఇక నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది మనకి ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ లేదు. ఈ నెలాఖరికి వస్తే మనకి ఈ నెలాఖరికి నోటిఫికేషన్ వస్తే రావచ్చు, లేదంటే నవంబర్లో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ ఈ నెలలోనే నోటిఫికేషన్ వచ్చిందంటే ఎగ్జామ్స్ కాస్త డిసెంబర్ మధ్య వీక్ అంటే డిసెంబర్ మధ్య నుంచి స్టార్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ నెలలో నోటిఫికేషన్ రాకుండా నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వచ్చిందంటే మాత్రం డిసెంబర్ ఎండింగ్ నాటికి మనకి ఎగ్జామ్స్ జరిగేందుకు అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా మీరు ప్లానింగ్ అయితే చేసుకోండి. ఇక టెట్ సిలబస్కి సంబంధించి తెలుగు ఇంగ్లీష్ మాధ్యమాల్లో ఆల్రెడీ రామ్ రమేష్ ఎడ్యుకేషన్ అనే ఛానల్లో నేను సిలబస్కి సంబంధించిన వీడియోలు చేశాను. ఈ ఛానల్లో కూడా తప్పకుండా సిలబస్కి సంబంధించి టెట్కి సంబంధించి మరొక వీడియో తప్పనిసరిగా చేద్దాం. ఆల్రెడీ మనం మాట్లాడుకున్న అంశమే టెన్త్ క్లాస్కి సంబంధించి ఓల్డ్ అండ్ న్యూ పాఠ్య పుస్తకాలు కూడా చదవండి. ఆల్రెడీ ఓల్డ్ మీరు చదువున్నారు కాబట్టి టెన్త్ క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలు చదివే ప్రయత్నం చేయండి. మరి కొత్త పాఠ్య పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి సార్? కొత్త పాఠ్య పుస్తకాలు అసలు ఎక్కడ గ్యాదర్ చేయాలి అనేది చూసినట్లయితే ఆల్రెడీ మన యాప్లో నేను పెట్టాను. ఇది మన app Ram Ramesh A P D S C app, Google Play స్టోర్లో ఉంటుంది. రామ్ రమేష్ Ap Dsc అని చెప్పేసి సెర్చ్ చేయగానే యాభై వేల డౌన్లోడ్స్తో యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఎనదర్ మెథడ్ అనే ఆప్షన్ దగ్గర మీరు మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోండి. మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోయిన తర్వాత అక్కడ బ్యాచ్, స్టోరు అనే ఆప్షన్లు వస్తాయి. బ్యాచెస్ అనే ఆప్షన్ దగ్గర బ్యాచెస్ దగ్గర ఫ్రీ మెటీరియల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఫ్రీ మెటీరియల్లోకి వెళ్ళండి. అక్కడ ఏపీ టెక్స్ట్ బుక్స్ అని ఉంటుంది. అక్కడ ఏపీ టెక్స్ట్ బుక్స్ దగ్గర కొత్త పాఠ్య పుస్తకాల మీద క్లిక్ చేసుకుని పదవ తరగతి కొత్త పాఠ్య పుస్తకాలను అయితే చెక్ చేసుకోండి. ఇక డిఎడ్ బిఎడ్కి సంబంధించి కానీ మెటీరియల్స్ అన్ని కూడా ఫ్రీ మెటీరియల్స్ అన్ని కూడా పీడిఎఫ్లు అన్ని కూడా మన యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆప్షన్ అయితే ఉపయోగించుకుని టెక్స్ట్ బుక్స్ అనేవి అక్కడి నుంచి చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించిన కంప్లీట్ సమాచారం. భారత్లో రెండు వేల ముప్పై కామన్వెల్త్ క్రీడలు అనే అంశానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా స్క్రీన్ మీద ఉన్నాయి. వీటికి సంబంధించిన ఆర్టికల్ కూడా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లోను, RamRamesh Productions వాట్సాప్ ఛానల్లోనూ కూడా పోస్ట్ చేస్తాను కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది గైస్ ఇవాల్టి వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే అంశాన్ని పక్కన పెట్టి డిసెంబర్ ఎండింగ్ నాటికి టెట్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి రామ్ రమేష్ ప్రొడక్షన్ ఛానల్ తరపున కోరుకుంటూ, ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా మన రామ్ రమేష్ Ap Dsc యాప్లో పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించిన కోర్సులు ఉన్నాయి. అక్కడ కంటెంట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఎగ్జామ్స్ అనేవి రాయొచ్చు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.